Hi friends, welcome to Mani Sareessaress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ సాఫ్ట్ పంచదార కలంకారీ శారీస్ అండి. అలాగే శారీకి అయితే కనుక జరీ బోర్డర్ అనేది రావటం జరుగుతుందండి. చాలా మెత్తగా పట్టు కాంబినేషన్లో వచ్చినాయి. సాఫ్ట్ పట్టు అండి. ఇదైతే కనుక చూసారు కదా శారీ ఎంత సాఫ్ట్గా ఉందో. సాఫ్ట్ పట్టులోనే కలంకారీ డిజైన్తో ఇలా జరీ వీవింగ్ కాంబినేషన్తో వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బోర్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా వచ్చింది స్మాల్ బుటాతోను. శారీ అంతా కూడా వైలెట్ కలర్ కాంబినేషన్, అలాగే పంచదార డిజైన్తో ఇప్పుడు న్యూ ట్రెండింగ్ లుక్తో వస్తున్నాయండి ఈ కాంబినేషన్ అయితే కనుక. ఇది గాజువన్న పచ్చ అండ్ పర్పుల్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో అండి. ఎల్లో అంటే ఎల్లో కాదు, మంచి కలర్ కాంబినేషన్ ఎల్లో అండి. అది గ్రీన్ బోర్డర్తో వచ్చింది. ఇదైతే గాజువన్నీ పచ్చ. ఇది వచ్చేసి dark olive green maroon border అనేది వచ్చింది. బ్లౌజ్ సేమ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching friends. In the next video.